అస్సాం సూపర్ సింగర్ జుబీన్ గార్గ్ గారి మృతిపై అయితే అనేక అనుమానాలు, రోజుకొక ట్విస్ట్. నిన్నేమొచ్చేసి ఇద్దరు ఆయన వ్యక్తిగత భద్రతా సిబ్బంది అకౌంట్లో కోటి రూపాయల లావాదేవీలు జరిగాయి. ఈ రోజు ఏమొచ్చేసి తన సొంత కజిన్ అయినటువంటి, అంటే జుబీన్ గార్గ్ గారి కజిన్ అయినటువంటి ఒక అస్సాం ఐపీఎస్ అధికారి, అస్సాం పోలీస్ సర్వీస్లో ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి సందీపన్ గార్గ్ మీద అనుమానాలు వ్యక్తం చేసినటువంటి సిఐడి ఆయన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ని అదుపులోకి తీసుకుని విచారించడం జరుగుతోంది. ఈయన ఇంతకుముందు విచారించారు. ఆ విచారణలో భాగంగా ఈయన మీద కూడా అనుమానాలు వచ్చాయి. ముఖ్యంగా ఇంతకుముందు నలుగురు అరెస్ట్ అయ్యారు. ఆ నలుగురిలో జుబిన్ గారి బ్యాండ్ మేట్ అయినటువంటి శేఖర్ గోస్వామి కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. మేనేజర్ ఆ రోజు అక్కడే ఉన్నాడు. ఆయన మృతిని చూసి కనీసం కంగారు పడలేదు. ఆయన మునిగిపోతున్నాడు, ఈత రాక కొట్టుమిట్టాడుతున్నప్పుడు నేను అతన్నే చూశాను, ఆయన ఎక్కడా కూడా కనీసం కంగారు పడలేదు, ఆయన మీదే నా అనుమానం ఉందంటూ వ్యక్తం చేశాడు. దాంతో మేనేజర్ని అరెస్ట్ చేశారు, శేఖర్ గోస్వామిని అరెస్ట్ చేశారు, ఇప్పుడు ఇద్దరు సెక్యూరిటీని అరెస్ట్ చేశారు. అక్కడ నిర్వాహకుల మీద కూడా అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు సింగపూర్లో కూడా కేసులు నమోదయ్యాయి సింగపూర్ వాసుల మీద కూడా. అంటే సింగపూర్లో ఎవరైతే ఆ కార్యక్రమం నిర్వహించారో ఆ నిర్వాహకుల మీద కూడా అనుమానాలు వ్యక్తం అవడం వల్ల వాళ్ళపై కూడా కేసులు నమోదయ్యాయి. దీనికి సంబంధించి అస్సాం ముఖ్యమంత్రి విశ్వంత్ బిశ్వశర్మ గారు అయితే అన్ని సహకారాలు మేము చేస్తాం, ఖచ్చితంగా దోషి తప్పించుకోకుండా అన్ని విషయాల్లో మేమైతే సపోర్ట్ చేస్తాం ప్రభుత్వం తరపు నుంచి అయితే మాట ఇచ్చారు ఆయన, అస్సాం ముఖ్యమంత్రి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రోజుకు ఒక ట్విస్ట్ అయితే బయటపడుతుంది. నిజంగా ఆయన్ని మొదట్లో చంపలేదు, ఇదంతా కూడా సహజంగానే మరణించారని చెప్పారు. కానీ వాస్తవానికి ఆయనకి విపరీతమైనటువంటి స్విమ్మింగ్ వచ్చంట. స్విమ్మింగ్లో ఆయన మాస్టర్ డిగ్రీ చేశారంట. కొంతమందికి ఆయనే స్విమ్మింగ్ కూడా నేర్పించారంట. అలాంటి వ్యక్తి స్విమ్మింగ్ రాక చనిపోవడం ఏంటి, ఇదంతా కూడా అనుమానాలకు తావిస్తుందంటూ వేసినటువంటి కేసు వల్ల ఇప్పుడు ఇవన్నీ బయటపడుతున్నాయి.